Welcome to Bunny's Trending YouTube channel. ఈరోజు మనం చేసుకోబోయే ఐటెం వచ్చేసి Akakarakayacurry. తెలంగాణలో వచ్చేసి బూడ కాకరకాయ అంటారు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? ఆలు, ఆగరకాయలు మేము హాఫ్ కేజీ తీసుకున్నాము. ఆనియన్స్, ఆయిల్, అల్లం వెల్లుల్లిపాయ paste, green chilli and white masala, salt, red chilli powder, పసుపు. ఇప్పుడు ఇప్పుడు ఎలా కట్ చేసుకుందామో చూద్దాం. ఆగరకాయలు తెలియని వాళ్ళకి చూపిస్తున్నామండి. ఒకసారి వీడియో క్లిప్లో చూపించినట్టు ఒకసారి ఇలా కట్ చేసేసుకోవాలి అన్నీ. ఈ కట్ చేసినవి అన్నీ ఒక బౌల్లోకి తీసేసుకుందామండి, ఆ స్లైసెస్ అన్నీ. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక మూకుడు పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు దాంట్లో మనం ఆనియన్స్ వేసేసుకుందాం. కట్ చేసిన ఆనియన్స్ ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందాం ఆనియన్స్ని. ఇప్పుడు గ్రీన్ చిల్లీ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, వైట్ మసాలా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆలూస్ కూడా వేసేసుకుందాం దీంట్లో. ఒకసారి మంచిగా ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆగాకరకాయలు కూడా దీంట్లో వేసేసుకుందామండి. ఆ స్లైసెస్ అన్నీ ఒకసారి మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం కారం వేసేసుకుందాం. ఈ కర్రీకి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, అందుకని కొంచెం స్పైసీ వేసుకోండి. రెడ్ చిల్లీ కొంచెం ఎక్కువే వేసుకోండి. ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. కొంచెం సేపు మనం దాన్ని మగ్గిద్దామండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకుని దీనికి తగినంత వాటర్ వేసేసుకుందామండి దీంట్లో.
వాటర్ వేసేసుకుని ఒకసారి మంచిగా కలిపేసుకుని సిమ్లో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి చూద్దాము. వాటర్ ఉంది ఇంకా, ఆలు ఆగరకాయలు ఉడికిపోయినాయండి. వాటర్ అంతా ఎగరగొట్టేసుకుందాము. మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు మనది అయిందా లేదా ఒక్కసారి చెక్ చేసుకుందాము. అయిపోయిందండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఒకసారి లాస్ట్లో ఇప్పుడే మనము ఉప్పు కారం అంతా ఒకసారి చెక్ చేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుని ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. మన ఆగరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఇది రోటీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. యాక్చువల్లీ చెప్పాలంటే వెజిటేరియన్స్ వాళ్ళకి ఇది నాన్ వెజ్ కర్రీ లాగా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ కర్రీని, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. ఆగరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.